వంకాపల్లి జిల్లా మాగరపాలెం మండలంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ ఆపాలంటూ పెద్ద ఎత్తున ధర్నాగ్ది గారు వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే శంకర్ గణేష్ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ మేరకు మరి చలో మెడికల్ కాలేజీ అందులో ఈ రోజు నర్సీపట్నంలో ఉన్న మాకర్పాలంలో ఉన్న మరి మెడికల్ కాలేజీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి సందర్శించడం జరిగింది అయితే ముఖ్యంగా మా తాలూకు డిమాండ్ ఏంటంటే ఏదైతే ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుందో ఏదైతే ప్రభుత్వ కాలేజీలని పీపీపి మరి ప్రైవేటుగానే చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందో దాన్ని వెనక తీసుకోవాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్ ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నాటికి కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది ఆ పదిహేడులో కూడా ఏడు కంప్లీట్ అయినాయి ఒక పది ఉన్నాయి ఆ పదిలోనే ఒక నర్సిపట్నం కూడా ఉంది మననే చెప్పారు ఎవరు మన మన చంద్రబాబు గారి తాలూకా కేబినెట్ సమావేశంలో ఏదైతే పదిహేడు కాలేజీలు అప్పుడు జగనన్న ప్రభుత్వం చేశారో అందులో ఏడు శాంక్షన్ అయినాయి ఉన్న పది కూడా మరి ప్రైవేటీకరణ చేయాలి పీపీ పత్రాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్లో మా తాలూకా ఉద్దేశం కూడా చెప్తుంది ఈ ఈరోజు మరి జగనంద్ వచ్చిన తర్వాత ఈ పదిహేడు కాలేజీలో మా నర్సీపట్నం కూడా నిజంగా మా గర్వకారణం భావిస్తుంది ఎందుకంటే ఈరోజు మా ప్రాంతంలో ఒక నర్సీపట్నం కాకుండా వేలాది మంది ఇక్కడ చెద్దపల్లి నుంచి కానీ కొయ్యూరు కానీ జీకే మండలాల నుంచి అలాగే ముఖ్యంగా రోలుగొండ మండలం కోడవర మండలం చుట్టుపక్కల ఉన్న ఐదారు మరి నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలందరూ కూడా పేద ప్రజలందరూ కూడా మరి కేజీఎస్కి వెళ్ళే పరిస్థితి అందుకని ఇక్కడ ఇది రావడం వల్ల ఏంటంటే అందరికీ కూడా ఫ్రీగా వైద్యం ఎవరైతే పేదలు ఉన్నారో ఎవరైతే మధ్యతరగతి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ వైద్యం ఇచ్చే కార్యక్రమం చేస్తారు ఇప్పుడు ఈ పీపీపీ విధానం ఇవ్వడం వల్ల ఏంటంటే అది ప్రైవేట్ కానీ చేస్తున్నారు ఇప్పుడు చాలా మంది అంటున్నారు పీపీపి విధానం అంటే ఏంటంటే ఇక ప్రభుత్వానికి ప్రైవేట్కి కలి ఒక ఒక అనుసంధానంతో కార్యక్రమం చేయడం దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైతే కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ చేస్తుంది కానీ ఇందులో చేయదు మొత్తం అంతా కూడా ఎవరైతే ప్రైవేటు సంస్థలకు ఇచ్చారో వాళ్ళే దీన్ని నిర్మాణం చేయడం కానీ ఖర్చు పెట్టడం కానీ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తారు ఓన్లీ కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ దాన్ని చేయడం వల్ల ఏంటంటే ప్రైవే ప్రైవేటు ఎలాగ ఉందో మన అక్కడ వైజాగ్లో ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఇక్కడ ఉచితంగా వైద్యం చేయరు ఉచితంగా వైద్య పరీక్షలు చేయరు ఉచితంగా ఆపరేషన్ చేయరు ప్రతిదీ కూడా వైజాగ్లో పెద్ద హాస్పిటల్లో ఏ విధంగా మనం మరి బిల్స్ వస్తాయో అదే విధంగా వస్తాయి అదే ప్రభుత్వ పరంగానే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చారు మెడికల్ కాలేజ్ అదే విధంగా కొనసాగితే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో కొన్ని వేల మందికి కూడా ఫ్రీగా వైద్యం దొరుకుతుంది ఫ్రీగా వైద్య పరీక్షలు చేస్తారు ఫ్రీగా అన్నీ కూడా ఆపరేషన్లు కూడా చేస్తారు కనుక దీని డిమాండ్ ఏంటంటే కంపల్సరీగా ఎట్టి పశులు కూడా జగనన్న ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం ఇది కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా మేము కోరుతున్నాం రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం ఈ ప్రాంతంలో చాలా అవసరం కనుక ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఎవరో ప్రైవేట్ వరకు కట్టబెట్టి ఈ మా ప్రాంతంలో ప్రజలందరికీ కూడా ద్రోహం చేయకూడదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి పార్టీలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ కార్యక్రమం చేపడుతున్నాం మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ మెడికల్ కాలేజీ కోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ దారి తెలిపడతా